Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ధీరజ్కి మరి జైలుకి జైలు నుండి కోర్టుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అంటున్న సమయంలో మరి కోర్టుకు వెళితే ధీరజ్ భవిష్యత్ ఏమవుతుంది? తను చేయని తప్పుకి అనవసరంగా శిక్ష పడితే తన భవిష్యత్ అంధకారంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మరి నర్మదా, ఇటు ప్రేమ, అటు వేదవతి ముగ్గురు కలిసి మరి అసలైన అసలైన తప్పు చేసిన వ్యక్తుల్ని పట్టుకున్నారా? మరి నర్మదా తన చాకచక్యంతో ఎలా కనిపెట్టింది? కనిపెట్టిన తర్వాత ఇటు సహాయం లేక బాధపడుతున్న రామరాజుకి కొంత ఊరటనిచ్చారా? ధీరజ్కి మరి మంచి రోజు రాబోతుందా? జైలు నుంచి విడుదల కాబోతున్నాడా? విడుదల కావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కానిస్టేబుల్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఏదో ఒక రకంగా నర్మద ఆలోచిస్తుంది. ధీరజ్ విషయంలో ధీరజ్ ఎప్పటికీ ఆడపిల్లల జోలికి వెళ్ళడు. అసలు ధీరజ్ని అనుమానించాల్సిన అవసరమే లేదు. ఈ పోలీసులు వెనక ముందు ఆలోచించకుండా కనీసం ఏం జరిగిందని కూడా స్టేట్మెంట్ కూడా తీసుకోకుండా కావాలనే అరెస్ట్ చేశారు. ఇప్పుడు మా ముందు ఉన్న ఒకే ఒక్క ఆధారం వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఎంక్వైరీ చేసి ఏదో రకంగా ఎవరైతే కారులో వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి పోలీస్ కానిస్టేబుల్ చెప్పారో వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కుంటే ఈ సమస్యకి చిక్కుముడి వదిలిపోతుంది. కానీ అదంత తేలికైన విషయం కాదు. ఎలాగైనా సరే తేలిక చేసుకునైనా కనిపెట్టాలి అని చెప్పేసి అని ప్రేమను నర్మదా ఇద్దరు చెప్పుకుని ఆ తర్వాత ఎలాగైనా సరే బయలుదేరి వెళ్ళాలనుకున్న సమయంలో ఇంకా వేదవతి కూడా నేను వస్తానని చెప్పేసి అంటుంది. ఇంకా వద్దత్తయ్య అన్నా కానీ లేదు, నా కొడుకుని నేను కాపాడుకోవాలి, నేను మీకు సహాయంగా ఉంటానని చెప్పేసి వీళ్ళ ముగ్గురు కూడా ఇంకా ఎంక్వైరీ మొదలు పెట్టేస్తారు. కానీ రామరాజు గుండెలు పిండేసేలాగా బాధపడుతూ ఉంటాడు. ధీరజు వాడు ఎప్పుడు ముక్కుసూటిగా ఉంటాడు, చిన్న మాట అంటే పడడు. వాడి కాళ్ళ మీద వాడు బ్రతకాలని చెప్పి తహతహలాడుతూ ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నాడు. అలాంటి వాడు వాడు ఇంకొక అమ్మాయి జోలికి ఎందుకు వెళ్తాడు? అయినా ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, నా కొడుకుని అనవసరంగా జైలు పాలు చేసింది. ఇప్పుడు నేను ఎలా వీడిని కాపాడుకోవాలి?
ఎలా తిండి తిప్పలు లేకుండా నా కళ్ళ ముందే విలవిల్లాడిపోతున్నాడు, వాడిని అలా చూసి తట్టుకోలేకపోతున్నాను అని వాడిని చూసి దూరంలో నుంచి చాలా మనోవేదనకి గురి అవుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ధీరజ్ కూడా చూస్తాడు. అనవసరంగా నాన్నని చాలా ఇబ్బంది పెట్టాను, నా కారణంగా నాన్న ఎంత అంతులేని ఆవేదనని అనుభవిస్తున్నారో నేను చూడలేకపోతున్నాను. అయినా ఏంటి శిక్ష, నేను ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఇంటి ముందు డ్రాప్ చేశాను కదా, అయినా సరే నా మీదకి నేనేదో చేసినట్టుగా ఈ పోలీసులు నన్ను అంటున్నారేంటి అని చెప్పేసి చాలా మనోవేద పడుతూ ఉంటాడు ధీరజ్ కూడా. ఇంకా ఇదిలా ఉండగా అతి కష్టం మీద తన ఫ్రెండ్ని కలిసి ఏదో రకంగా మొత్తానికి నయానో భయానో పెట్టి ఆ ఇద్దరి ఫోన్ నెంబర్లు ఇద్దరు ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లు తీసుకుంటారు. ఇంకా నర్మదా, ప్రేమ, వేదవతి ముగ్గురు తీసుకుని బయటకు వచ్చిన తర్వాత ఆ నెంబరు ఫోన్లు చేయంగానే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని చెప్పి వస్తూ ఉంటాయి. అంటే అంటానంటారు కానీ నా మాట అంటే మీకు అసలు లెక్కలేదే. ఆయన కిడ్నాప్ చేసిన వాళ్ళు ఫోన్ నెంబరు మార్చేయకుండా అలా ఉంచుకుంటారనుకుంటున్నావా ఏంటి? మీ తెలివితేటలు సంతకెళ్ళినట్టే ఉన్నాయి. ఓ పెద్ద చదువులు చదివామంటారు, కనీసం కొంచెం కూడా ఆలోచించరు. అయినా మైండ్ ఎక్కడో పెడుతున్నావు నర్మదా నువ్వు అని చెప్పేసి ఎగ వెటకారంగా మాట్లాడుతుంది వేదవతి. అమ్మ మహాతల్లి, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? వచ్చినప్పుడు కామ్గా ఉండండి. మేము ఒకటి చేస్తుంటే మీరు ఒకటి అంటుంటే ఉన్న ప్లాన్ మర్చిపోతున్నాము. అయినా ఫోన్ నెంబర్లు మీరు అన్నట్టుగానే మార్చేస్తారని తెలుసు, కానీ ఆ ఫోన్ నెంబర్ ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. లాస్ట్ వరకు ఎక్కడున్నారు, ఎవరికి కాల్ చేశారు, అవన్నీ వివరాలు వస్తాయి. మీరు ఏదో ఒకటి పట్టుకుని అదే మీకు తెలిసినట్టుగా మాట్లాడతారేంటి అని చెప్పి నర్మదా కూడా రివర్స్ కౌంటర్ ఇస్తుంది. అక్క ఇప్పుడు మనం పోట్లాడుకోవడానికి కాదు కదక్క, ముందు అర్జెంటుగా విషయం ఏంటో కనుక్కుందాం పదక్క అని చెప్పి ఇంకా టెలిఫోన్ టెలిఫోన్ కమ్యూనికేషన్ వాళ్ళకి నర్మదా ఫోన్ చేసి ఈ ఫోన్ డీటెయిల్స్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఇది లాస్ట్ ఎక్కడ కాల్ వెళ్ళింది, ఎవరితో మాట్లాడారు, ఈ వివరాలు కావాలని చెప్పి మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళు ఇవంతా కూడా చాలా ఇబ్బందికరమైనవమ్మా, మేము ఇలా సీక్రెట్ అలాంటి విషయాలు ఏమీ సీక్రెట్ని బయట పెట్టకూడదు, అది వాళ్ళ పర్సనల్ కదా అంటే, లేదు సార్ మీరు జస్ట్ నా మాట వినండి అని చెప్పేసి అన్నా కానీ వాళ్ళంతగా లేదు మాకు అది లీగల్ ఇష్యూ అవుతుంది, మీరు వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేసిన తర్వాత మాత్రమే ఆ కాల్స్ యొక్క వివరాలు మేము చెప్పగలమని చెప్పేసి అనగానే ఇంకా నర్మదా చేసేదేం లేక చూసారా ఏమైందో అని చెప్పి అంటుంది. అక్క మనం ఎలాగో కంప్లైంట్ పెట్టాం కదక్క, మన ధీరజ్ మీద కంప్లైంట్ చేశారు కదక్క, ఆ వివరాలు చెప్తే మనకు వివరాలు ఎంతన్నా చెప్తారేమో అనగానే, లేదు మాకు మా డాడీ వాళ్ళకి టెలిఫోన్ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆ అంకుల్కి ఫోన్ చేస్తాను, ఆ అంకుల్ ద్వారా విషయం కనుక్కుంటాను అని చెప్పేసి ఇంకా ఆ అంకుల్కి ఫోన్ చేస్తుంది నర్మద. చెయ్యంగానే, ఏంటమ్మా నర్మద ఎలా ఉన్నావు, అంతా బాగున్నారా, మీ నాన్నగారి హెల్త్ ఎలా ఉంది, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. సార్ సార్ అవన్నీ నేను తర్వాత చెప్తాను, నాన్నగారి హెల్త్ ఇప్పుడు పర్వాలేదు, కానీ నాకు చిన్న హెల్ప్ చేయాలి అంకుల్ అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా అనగానే, ఇదిగో ఈ నెంబర్లు రెండు ట్రేస్ అవుట్ చేసి చెప్పాలి, అవి వాళ్ళ ఎక్కడ ఎక్కడ వాళ్ళు లాస్ట్ కాల్ మాట్లాడారు, వాళ్ళ లొకేషన్ ఏంటి, ఇవన్నీ చెప్తే కొంతవరకు మేము ఒక విషయంలో ఆ విషయం కోసం అవసరం అవుతుంది అనగానే సరే నేను చెప్తానని చెప్పేసి అతను ఫోన్ పెట్టేశాక ఇంకా ఆ వివరాలు, వాళ్ళు ఏ ఏ ఏరియాలో మాట్లాడారు, ఏం మాట్లాడారు అవన్నీ కూడా వివరంగా నర్మదకి చెప్పటంతో ఇంకా నర్మద నర్మద వెంటనే ఆ ఏరియా లొకేషన్ ఆధారంగా చేసుకుని మరి ధీరజ్ ఆ అమ్మాయిని ఎక్కడ డ్రాప్ చేశాడో అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆ ఏరియా అంతా చూస్తూ ఉంటారు. నర్మద చుట్టూ చూస్తూ ఉంటుంది. ప్రేమ కూడా ఈ ఏరియాలో ఇక్కడే కదా తన్ని డ్రాప్ చేశానని చెప్పాడు ధీరజ్ అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఏంటక్క అలా నాలుగు వైపులా చూస్తున్నావు అంటే, ధీరజ్ చెప్పిన దాని ప్రకారం ఆ శోభని ఇక్కడ డ్రాప్ చేశానన్నాడు కదా, ఇక్కడ డ్రాప్ చేస్తే ఇక్కడ సీసీ ఫుటేజీలు ఏమైనా ఉంటే దీంట్లో మనకి డ్రాప్ చేసినట్టుగా కనిపిస్తే ధీరజ్ సేఫ్ కదా ప్రేమ. అవునక్క, ఇంత ఈ టెన్షన్లో ఈ ఆలోచనే రాలేదు, సూపర్ అక్క, ఇక్కడ సీసీ ఫుటేజ్ ఎవరి షాప్ దగ్గర కానీ ఎక్కడైనా ఉన్నాయేమో చూస్తే మనం దాని ఆధారంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి అని అనుకుంటూ ఇంకా చుట్టూతా చూస్తూ ఉంటే, ఏ ప్రేమ అదిగో ఆ చివరి చూడు సీసీ కెమెరాలు ఉన్నాయి కదా అనగానే, అవునత్త అని చెప్పేసి అక్కడికి వెళ్ళంగానే అక్కడ వాళ్ళు ఇవే అండి, ఇవి ఉండటానికి ఉంటాయి కానీ ఇవి పని చేయవండి అని చెప్పేసి అనగానే అబ్బా ఎంత విసు ఛా అని చెప్పి అప్సెట్ అవుతారు. అయినా అప్సెట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇదంతా కూడా కొంచెం షాపింగ్ ఏరియాలోనే ఉంది కదా, ఆ షాప్స్లో వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా సీసీ ఫుటేజీ ఉంటుంది, ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఇంకా నర్మద చెప్పడంతో ఇంకా సరే అక్క అని చెప్పి వెళ్తారు. ఇంక ఇది ఇలా ఉండగా ఒక కానిస్టేబుల్ వచ్చి రామరాజుతో, ఏంటయ్యా పొద్దుటి నుంచి ఇక్కడే ఉన్నావు, భోజనం నీళ్లు ఏం అవసరం లేదా నీకు? మీ కొడుకే జైల్లో ఉన్నాడు కాదంటం లేదు, కానీ అతని కోసం మీరు ఇంత పడిగాపులు కాస్తున్నారే, అయినా ఏదైనా చట్టం తన పని తను చేసుకుపోతుంది. మీరు ఇక్కడ తిన్నా తినకపోయినా అడిగేవాళ్ళు ఎవరుండరు. కానీ మీరు ఇంటికి వెళ్ళి తిని ఏ లాయర్ను తెచ్చుకోండి, ఇక్కడ టైం వేస్ట్ చేయకండి అని చెప్పేసి అనగానే ఇంకా రామరాజు అలా ఆలోచిస్తూ ఉంటే సాగరు చందు ఇద్దరు వస్తారు. నాన్న ఏంటి నాన్న అలా ఉన్నావు అని చెప్పి అనగానే ఎలా ఉంటానురా, నా గుండెల నిండా ప్రేమను నింపుకుని ముగ్గురు కొడుకులంటే నా పంచ ప్రాణాలతో బతుకుతున్నాను. అలాంటిది కోపం వచ్చినా నాకు ఏమొచ్చినా ఇంట్లో వరకే, ఇంటి ముందు నా కళ్ళ ముందు నా కొడుకులు ఉండాలి అనుకుంటాను. అలాంటిది వీడు ఇంత పెద్ద కేసు మీద వేసుకుని ఇప్పుడు రేపు స్టేషన్ నుంచి కోర్టుకు తీసుకెళ్తే వాడికి జైలు అంటే నేను ఎలా తట్టుకోగలుగుతానురా, నేను తట్టుకోలేకపోతున్నానురా. ఈ తండ్రి ఎన్ని ఎంత గుండె భారంతో ఉన్నాడో మీకు అర్థం కాదురా అని చెప్పేసి వెక్కి వెక్కి బాధపడుతూ ఉంటాడు రామరాజు. నాన్న ప్లీజ్ నాన్న, మీరు అలా బాధపడకండి నాన్న, మాకు కూడా ధీరజ్ మీద చాలా బాధ వేస్తుంది. కానీ ఏం చేస్తాం, అన్ని వివరాలు సేకరించి వాడిని విడిపించడానికి చూస్తాం. ఎంతైనా ఇవాళ లోపలే మనం వాడిని కోర్టుకు వెళ్లకుండా చూసుకోవాలి. వాడి చదువుకి వాడి ఉద్యోగానికి రేపు భంగం కలగకుండా ఉంటుంది. నా బాధ అదేరా, వాడు చక్కగా రైస్ మిల్లో వచ్చి ఉద్యోగం చేసుకుంటే ఈ తంటాలన్నీ ఉండేవి కాదు. నా కాళ్ళ మీద నేను నిలబడాలి నిలబడాలి అని చెప్పి కాళ్ళు కాదు కదా తల నిండా ముంచేసుకున్నాడు. ఇప్పుడు వాడిని మనం ఏ విధంగా సహా కాపాడాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అనగానే ఇంకా వెంటనే చందు సాగర్ ఇద్దరు మరి లాయర్ని కలిశారు కదరా, లాయర్ ఏరి అని చెప్పి అనగానే నాన్న లాయర్తో మాట్లాడాం నాన్న, కానీ లాయర్ కూడా ఈ కేసులో ఎటువంటి ఆధారం బలంగా మన ధీరజ్ మీదే ఉందని చాలా గట్టిగా చెప్తున్నారు నాన్న. కానీ మేము ఏదో రకంగా మా తమ్ముడిని కాపాడాలి సార్, ఏదైనా ఒక సలహా ఇవ్వండి అని అడిగాము. అడిగిన దానికి అదే ఆ అమ్మాయి ఎక్కడుందో కనిపెట్టి తీసుకొచ్చి చూపిస్తే ఈ కేసు విత్డ్రా అవుతుంది, మీ తమ్ముడిని వదులుతారని చెప్పి అన్నారు. అవునరా, ఆయనే చెప్పక్కర్లేదు, ఆ విషయం నాకు తెలుసు. తను ఎక్కడుందో కనిపెట్టి తీసుకొచ్చి కోర్టు ముందు నిలబెడితే మన ధీరజ్ బయటకు వస్తాడు. కానీ ఎక్కడైనా వెతుకుతాం, ఎవరిని, తన తన ఫ్రెండ్స్ ఎవరు, ఇవేమీ తెలియదు కదరా అని చెప్పేసి అనగానే అవును నాన్న, కానీ ఒక కేసు మీద మనం టేకప్ చేస్తే అవన్నీ వాటంతట అవే వస్తాయి అనగానే సరే ఏం చేద్దాం, మనమైనా ఆ పోలీసులు ఎలాగో ఎంక్వైరీ చేయటం లేదు, మనమైనా ఎంక్వైరీ చేసి పట్టుకుని తనని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడితే ధీరజ్ని విడిపించవచ్చు అని చెప్పేసి అంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం, వల్లి ఇంకా ఆనందరావు ముగ్గురు కూడా ఎలాగైనా సరే రామరాజుని రామరాజు మనసులో తన స్థానం సంపాదించుకోవాలని, తనకి అన్ని విధాలా తెలుసన్నట్టుగా నటించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా వల్లి ఒకటే మాట చెప్తుంది, చూడమ్మా నువ్వేదో పెద్ద ప్రగల్భాలకు పోయి చేతులు కాల్చుకోబాకు, ఎందుకంటే మామయ్య గారు అసలే టెన్షన్లో ఉన్నారు. ఇప్పుడు గనక ఏదో ఒకటి అన్నావంటే నిన్ను నన్ను ఇద్దరిని కూడా గెంటేస్తారు. అందుకే నోరు మూసుకుని ఉండటం మంచిది దయచేసి అనగానే, అస్ బాబోయ్ ఏంటే అలాగనేస్తావు, ఇలాంటి కష్టం వచ్చినప్పుడే మనమేటో మన ప్రతాపమేటో చూపించామంటే ఆయన మనసులో మనకు పెద్ద స్థానం ఉంటుంది. ఆ స్థానం ఉంటే రేపటి రోజున నీకే మంచిది కదే అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును నువ్వు చెప్పిందంతా కరెక్టే, ఆ స్థానం సంపాదించుకోవటానికి ఇది మార్గం కాదు. అయినా మామయ్య గారికి అనుమానం రాకముందే నీ నీ సొంత పెత్తనాలు ఆపితే బాగుంటుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రావతి విశ్వ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అవునరా నువ్వు ఆ ధీరజ్ తప్పు చేశాడంటే నమ్ముతున్నావా అని చెప్పేసి అడుగుతుంది. ఏమో ఎవరికి తెలుసు, వాడు నిజస్వరూపం మనకు తెలియదు కదా పెద్ద అత్తయ్య అని చెప్పి అనగానే, నిజమే వాడు నిజంగా ఇలా ఇలాంటి పనులు కూడా చేస్తాడా, అనవసరంగా మన ప్రేమ వాడిని నమ్మి వాడిని పెళ్లి చేసుకోవటం దాని మూర్ఖత్వమేనా అని చెప్పి అనుమానాస్పదంగా మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఇంకా లేదత్త, ధీరజ్ ఇన్ని రోజులు నేను చూశాను కానీ ఎప్పుడు ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు, ఎప్పుడు గొడవ పడలేదు, ఏదో ఇక్కడ చిన్న రాంగ్గా జరిగి ఉంటుందని నా అనుమానం అనగానే, అది ఎందుకు జరిగిందో ప్రేమ ఇప్పటికైనా అర్థం చేసుకుని ఇలాంటి భర్త నాకెందుకని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తే బాగుండు, దానికి మంచి అవకాశం ఇది అని చెప్పేసి ఎదురు చెప్పుకుంటూ ఉంటారు. ఏంటి అవకాశం? పుట్టింట్లో ఆడపిల్ల ఉంటే దానంత నరకం ఇంకొకటి ఉండదు. ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా అత్తవారింట్లోనే ఉండాలి, అది శాస్త్రం చెప్తుంది. తనకు అక్కడే భర్త ఇంట్లో ఉన్నా లేకపోయినా అత్తింట్లో ఉంటే అదొక గౌరవం. అదే పుట్టింటికి వస్తే అనుక్షణం అవమానాలు. అలాంటిది ప్రతిసారి ప్రేమని ఇంటికి తీసుకొస్తాను ఇంటికి తీసుకొస్తాను అంటావేంట్రా బుద్ధి లేకుండా అని చెప్పేసి విశ్వ మీద ఇంకా వాళ్ళ అమ్మ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా నీకేం తెలీదు నువ్వు ఊరుకో అనగానే, ఏంట్రా పిల్లొచ్చి గుడ్డునెక్కిరి గుడ్డొచ్చి పిల్లనెక్కిరించినట్టుగా నాకేం తెలీదా, నాకు తెలియదు నీకేం తెలుసురా, అయినా మీ నాన్న మాటలు విని నీలో రోజు రోజుకి పంతం పెరిగిపోయి వాళ్ళ మీద ప్రేమ ప్రేమ కాస్త పగగా మారిపోతుంది. రేపటి రోజు అది ఎటు దారి తీస్తుందో అర్థం చేసుకో విశ్వ, ఇప్పటికైనా ఈ విషయాలు కట్టిపెట్టు బాగుంటుంది అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇంకా విశ్వ ఛా వేసే ప్రతి ప్లాను ఫ్లాప్ అవుతుంది. ఆ అమూల్యకి I love you చెప్పాలని ఎంతగానో అనుకున్నాను, అలాంటిది జస్ట్ మిస్ అయిపోయింది. ఏదో రకంగా ఎవరో ఒకరు అడ్డం పడుతూనే ఉన్నారు. నిజంగా ఎప్పుడు అమృత్ అమూల్య నన్ను ఎప్పుడు లైన్లో రావాలి, ఎప్పుడు I love you చెప్పాలి, తను ఎప్పుడు నేను ఇంటికి తీసుకురావాలి, ఏమీ అంతుపట్టడం లేదు. ఈ లోపల ఈ గొడవలు ఒకటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదా, ప్రేమ, వేదవతి ఒక ఎక్కడైతే చెట్టు కింద ధీరజ్ మరి ఆ శోభని డ్రాప్ చేశాడో దానికి ఎదురుగా ఒక క్యాంటీన్ ఉంటుంది. ఆ క్యాంటీన్లో సీసీ ఫుటేజీ ఉంటుంది. బయట మొత్తం అంతా కూడా కవరేజీ అంతా పెట్టుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి నర్మదా అంటుంది. ఏంటి మేడం ఏం కావాలి అనగానే, మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలండి, ఏంటో చెప్పండి అనగానే, ఇలా ట్వంటీ థర్డ్ అక్టోబర్ రోజున ఫైవ్ ఓ క్లాక్కి మీ సీసీ ఫుటేజీలో కొంచెం ఫుటేజీ చెక్ చేసుకోవాలండి. అదేంటండి ట్వంటీ థర్డ్ అక్టోబర్ అంటే ఇవాటికి టూ డేస్ అయిపోయింది. ఉంటుంది కానీ మా సార్ పర్మిషన్లో ఉంటుంది, అది మా చేతుల్లో ఉండదు మేడం, ప్లీజ్ అండి మీ సార్ ఎవరో ఫోన్ చేసి కొంచెం ఆ పాస్వర్డ్ అది తీసుకుని మాకు ఆ ఫుటేజీ చూపించండి. ఆ ఫుటేజీ కారణంగా ఒక ఒక అబ్బాయి జీవితం ఆధారపడి ఉంది. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు? అవునండి, ఇది ఓ పెద్ద కేసు అవబోతుంది. మీ షాప్ ముందున్న సీసీ ఫుటేజీ మాకు ఒక ఆధారం. ఈ ఆధారం దొరికితే తన నిర్దోషాన్ని బయటకు తీసుకురాగలుగుతాం. ప్లీజ్ అండి ఆ హెల్ప్ చేయండి అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పి వాళ్ళ సార్కి ఫోన్ చేస్తాడు అతను మేనేజరు. చేసి సార్ సార్ ఇట్లా వేరే ఒకళ్ళు వచ్చారు సార్, ఈ సిస్టమ్ పాస్వర్డ్ కావాలి సార్ అనగానే సరే అని చెప్పి పాస్వర్డ్ చెప్తారు వాళ్ళ సారు. ఇంకా పాస్వర్డ్ కొట్టి ఎంట్రీ చేస్తూ ఉండగా చాలా క్యూరియాసిటీగా చూస్తూ ఉంటారు నర్మదా, ప్రేమ ఇంకా వేదవతి. ఇంకా సిస్టమ్ ముందు కూర్చుని అన్ని పాస్వర్డ్లు ఓపెన్ చేసి మొత్తం డేటా అంతా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే ఇంకా ప్రేమ, సార్ నాకు ఇవ్వండి సార్, నేను చూస్తాను, గబగబా చేస్తాను అని చెప్పేసి సిస్టమ్ ముందుకు వస్తుంది. ఇంకా సిస్టంలో ట్వంటీ థర్డ్ అక్టోబర్ ఓపెన్ చేయగానే ఎర్లీ మార్నింగ్ దగ్గర నుంచి ఉన్న డేటా అంతా వస్తూ ఉంటుంది. మరి ధీరజ్ ఎగ్జాక్ట్లీ టూ థర్టీ తర్వాతనే తన్ని డ్రాప్ చేశాడు. ఎందుకంటే మార్నింగ్ టెన్ థర్టీకి తనకి అన్నవరం కని పికప్ చేసుకున్న ధీరజ్ మరి మొత్తం వెళ్తూ ఉండగా ఆ వెళ్ళే ప్రాబ్లంలో చాలా టైం పడుతుంది వాళ్ళను వాళ్ళని ఎస్కేప్ చేసి తీసుకొచ్చి తను డ్రాప్ చేయడానికి. ఇంకా ఆ సమయం టూ థర్టీకి మరి వెళ్తూ డ్రాప్ చేశాడు కాబట్టి ఆ టైం రాగానే అక్కడ ఆపి చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ధీరజ్ కారు స్పీడ్గా రావడం గమనిస్తుంది. అక్క అక్క కారు వచ్చిందక్క అని చెప్పేసి అనగానే ఉండు ప్రేమ చూద్దాం అని చెప్పేసి ఇంకా నెమ్మదిగా స్క్రోల్ చేసి చూస్తూ ఉంటారు. ఇంకా ధీరజ్ కారులో నుంచి రావటం, కారు అక్కడ ఆపమనటం, అదే సమయంలో శోభ తనకి కారులో నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పంగానే కార్ డోర్ ఓపెన్ చేసి తన లగేజ్ అంతా తనకి ఇవ్వటంతో తను కిందకి వెళ్ళి ఇంకా ధీరజ్కి చేతులు పట్టుకుని thanks చెప్తూ ఉంటుంది. ఆ thanks చెప్పంగానే ఆ విషయం అంతా కూడా ఇంకా ధీరజ్ డబ్బులు ఇస్తూ ఉంటే వద్దని చెప్పి తనకే ఇచ్చేయడం ఇదంతా రికార్డ్ అవుతుంది. ఇంకా తను బ్యాగ్ తీసుకుని ఇలా జస్ట్ మూవ్ అవుతుంది. ధీరజ్ కారు అటు మూవ్ అవుతుంది. ఆ తర్వాత అక్కడి వరకు ఉన్న కెమెరా కొంచెం జూమ్ చేయి అని చెప్పి అనగానే జూమ్ చేస్తుంది. అప్పుడే అప్పుడే ఒక భయంకరమైన విషయం తెలుస్తుంది. ఆ ఇద్దరు అజయ్ విజయ్లు కారు స్పీడ్గా వచ్చి మరి తనని ఒకేసారి లాక్కెళ్ళి లాక్కుని లోపలికి తీసుకుని వెళ్తూ ఉండగా తన బ్యాగ్ కూడా రోడ్డు మీదే ఉండిపోతుంది. ఇంకా ఆ బ్యాగ్ వదిలేసి తన నోరుని గట్టిగా నొక్కేసి కారులోకి తీసుకువెళ్ళిపోతూ ఉంటే నన్ను కాపాడండి కాపాడండి అంటుంది శోభ. ఎవరు ఇంకా అక్కడ లేకపోయేసరికి కార్ని స్పీడ్గా పోనిస్తారు. అదంతా అక్కడి వరకు కూడా సీసీ ఫుటేజ్ రికార్డ్ అవుతుంది. ఇంకా ఆ ఆ ఫుటేజీని ఎలాగైనా సరే తీసుకుని పోలీసుల ముందు పెట్టి ధీరజ్ని సేవ్ చేయొచ్చు. అయినా ఎంత అమాయకత్వంగా ఉంది తనని. పాపం ధీరజ్ సేఫ్గా డ్రాప్ చేసినా వాళ్ళు వచ్చి మళ్ళా తీసుకెళ్ళిపోయారు. ఈ విషయం తెలియని వాళ్ళ నాన్నగారు మన ధీరజే కారులో తీసుకెళ్లారని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఇప్పుడు ఇది ధీరజ్ లైఫ్కి ఓ పెద్ద చిక్కుముడి పెట్టడానికి ఈ ఫుటేజీయే సాక్ష్యం అని చెప్పేసి ఊపిరి పీల్చుకుంటారు. అంటే అన్నాను కానీ అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అమ్మో నా కొడుకుని ఎంత ఘోరంగా ఇరికించేశారు, అసలు వీళ్ళు ఏమైపోతారో అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. ఇంకా అయినా నర్మదా ప్రేమ ఇంకా చూస్తారంటే ఆ ఫుటేజీ తీసుకోండి, లేదంటే మీ ఫోన్లో అయినా సరే ఫోన్లో వీడియో తీయండి అనగానే అత్తా నువ్వు సూపర్ అత్తా, నిజంగా వాళ్ళు ఇచ్చేంత వరకు లేకపోయినా ఇది మనం కనీసం ఫోన్లో వీడియో తీసుకునైనా పోలీసుల ముందు పెట్టొచ్చు, వాళ్ళే వచ్చి అప్పుడు ఫుటేజీ తీసుకుంటారు అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా ప్రేమ ఫోన్లో ఉన్న ఫోన్ ద్వారా ఆ ఫుటేజీని అంతా వీడియో తీసుకుంటుంది. ఇంకా తీసుకుని రా వెళ్దాం, thanks అండి, చాలా thanks అండి అని చెప్పేసి అక్కడ ఉన్న అతనికి thanks చెప్పేసి ఇంకా నర్మదా ప్రేమ వేదవతి ముగ్గురు మళ్ళా ఇంకా బయటకు వస్తారు. బయటకు రాగానే అమ్మయ్య ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, లేకపోతే నా కొడుకుని ఏం చేస్తారని ఎంత టెన్షన్ పడిపోయాను అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటుంది వేదవతి. ఇంకా ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా వల్లి ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. అత్తయ్య లేదు, నర్మదా లేదు, ప్రేమ లేదు, వీళ్ళు ముగ్గురు ఎప్పుడూ ఒకటే, నన్నే దూరం చేసేస్తారు అని చెప్పేసి అనుకునే లోపల ముగ్గురు ఆటోలోంచి కిందకి దిగుతారు. ఇంకా ముగ్గురిని చూస్తుంది. చూసారా చూసారా ముగ్గురు ఒకే చోటు ఉన్నారు, నేనేమో వీళ్ళకి పనికిరాలేదన్నమాట అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా రావడం రావడంతోనే ముగ్గురు వచ్చి ముందు అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి అనగానే, వద్దత్తయ్య అక్కడ మామయ్య ఉంటారు, మిమ్మల్ని చూస్తే మమ్మల్ని తిడతారు, మీరు ఇక్కడే ఉండండి అనగానే, ఏం పర్వాలేదులేవే వస్తాను అనగానే, వద్దత్తయ్య వినండి మాట అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా ఆ ఫోన్లో వీడియో తీసుకుని ప్రేమ నర్మద ఆటో మాట్లాడుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఎంత త్వరగా వస్తుందా అంత త్వరగా ఈ వీడియోని చూపించి ధీరజ్ని విడిపించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా స్పీడ్గా ఆటో వెళ్ళిన తర్వాత అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర దిగంగానే ఇద్దరు ఇంకా స్పీడ్ స్పీడ్గా వస్తూ ఉంటారు. ఇంకా వెంటనే రామరాజు అక్కడ ఎదురుపడంగానే మావయ్య అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా మళ్ళీ ఈ సాయంత్రం వేళ ఎందుకు వచ్చారు మీరు అనగానే, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి మావయ్య, ధీరజు ఏ తప్పు చేయలేదు. అవునమ్మా వాడు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ ఆధారాలు కావాలి కదా, సాక్ష్యాలు చూపిస్తేనే కదా నమ్ముతుంది అనగానే, అవును మావయ్య ఆ సాక్ష్యాలే తీసుకొచ్చాం. ఏంటి నర్మదా సాక్ష్యాలు తీసుకొచ్చారా, మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? రండి మావయ్య గారు ఈ వీడియో చూడండి అని చెప్పేసి మొత్తం జరిగిందంతా చూపిస్తారు. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు రామరాజు. ఇంకేముంది, ఈ వీడియోని తీసుకెళ్ళి ఆ ఎస్ఐ గారికి చూపిస్తే మనం ధీరజు నిర్దోషాన్ని నమ్ముతాడు అని చెప్పేసి వెంటనే ఇంకా ఇవ్వమ్మా ఆ ఫుటేజ్ ఇవ్వు అని చెప్పేసి తీసుకుని రామరాజు ఇంకా గబగబా స్టేషన్లోకి వస్తాడు. స్టేషన్లో సి ఎస్ఐ గారు, ఏంటయ్యా నీకు ఎన్నిసార్లు చెప్పాలయ్యా, లోపలికి అడుగు పెట్టద్దు, ఇక్కడ వెయిట్ చేయొద్దు, వెళ్ళిపోమని చెప్పి, అసలు మీ అబ్బాయికి బెయిల్ రాదు, వచ్చే ఆధారమే లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అవును సార్ మీరు అలాగే చెప్తారు, ఏ ఎంక్వైరీ చేయరు, ఒక ని ఒక అమాయకుడిని దోషిగా తేల్చేస్తారు. ఎవరు అమాయకులు? మీ అబ్బాయా? మీ అబ్బాయి కారు ఎక్కాక ఆ అమ్మాయి కనిపించకుండా పోయింది, మరి మీ అబ్బాయి కాకపోతే ఇంకెవరు అనగానే, సార్ మీరు వంద మాటలు చెప్పొచ్చు, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, ఇదిగోండి ఈ ఫుటేజీ చూస్తే మీకే తెలిసిపోతుంది అని చెప్పేసి వెంటనే ఫోన్లో ఉన్న వీడియోనంతా ప్లే చేసి చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఎస్ఐ. ఇంకా చేసేదేమీ లేక ఆ విషయం చూసి, నిజమే ఒక వంద వంద మంది తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పించుకోవచ్చు, కానీ ఒక తప్పు చేయని వ్యక్తికి శిక్ష పడటం చాలా నేరం, ఘోరం. ఈ అబ్బాయి విషయంలో ఈ వీడియో ద్వారా చాలా ఆ అబ్బాయికి చాలా బలపడుతుంది అని చెప్పేసి ఇంకా ఎస్ఐ గారు మీ అబ్బాయికి ఏమీ అవ్వదు, మీ అబ్బాయిని విడిపించే బాధ్యత నాది అని భరోసా ఇస్తాడు. ఇంకా మరి రేపు నిజంగానే ధీరజ్ దోషిగా బయటకు వస్తాడా? వచ్చిన తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.